నమస్తే అండి, welcome to my channel. Pawan Kalyan గారు సనాతన ధర్మానికి సంబంధించిన ఒక బోర్డు ఏర్పాటు చేయాలి అని ఒక మీటింగ్ని తిరుపతిలో ఏర్పాటు చేసిన తర్వాత, ఆయన ఉపన్యసించిన తర్వాత చాలా భారీగా ఆయన పైన విమర్శలు చేస్తున్నారు. ఒక రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా ఆయనకి ఎంత మద్దతు లభిస్తుందో అంత వ్యతిరేకత, అంటే అంత తీవ్రమైనటువంటి విమర్శలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. నేను కూడా పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ అంతా కూడా ఒకటికి రెండు సార్లు విన్నా. దాంట్లో ఏమైనా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు ఉన్నాయా, ఎందుకు ఇంతమంది విమర్శలు చేస్తున్నారని చెప్పి నేను కూడా గమనించాను. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ఎక్కడా వేరే మతాన్ని దూషించలా, వేరే ధర్మాన్ని దూషించలా, తప్పుగా మాట్లాడలా. ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను ఒక మతంలో పుట్టాను, లేకపోతే నేను ఒక ధర్మంలో పుట్టాను, నా ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాకు ఉంటుంది కదా. నా ధర్మం పైన దాడి జరుగుతూ ఉంటే నేను మాట్లాడకుండా ఎలా కూర్చుంటాను, కూర్చుంటే దాన్ని ఎలా కరెక్ట్ అంటారు అనేటువంటిది ఆయన మాట్లాడిన మాట. ఆ సందర్భంలో అయినా ఆయన ఒక మాటను కూడా కోట్ చేశారు. అల్లాని పిలిపిస్తే ముస్లిం సోదరులంతా కూడా ఏకమవుతారు, వాళ్ళ ధర్మం పైన దాడిని ప్రతిఘటిస్తారు, వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి అని చెప్పి మాట్లాడారు. అలాగే హిందూ మతంలో కూడా, లేకపోతే సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి వ్యక్తుల్లో కూడా ఎందుకు ఈ ఐక్యత రాదు? మెజారిటీ ప్రజలుండి ఎందుకు ఈ ఐక్యతను సాధించలేకపోతున్నారు, ఈ ధర్మాన్ని ఎందుకు కాపాడుకోలేకపోతున్నారు అనేటువంటి ఆవేదన, వేదన ఆయన మాటల్లో కనిపించింది. కొంతమంది ఏమంటారంటే సెక్యులరిస్టుల రూపంలో, హేతువాదుల రూపంలో చాలామంది ఉంటారు. హిందూ సమాజంలో బాగా భక్తులుగా ఉండేటువంటి వాళ్ళు, హిందూ దేవతలను పూజించే వాళ్ళు, నిత్యం దీపధూప నైవేద్యాలు చేసుకునేటువంటి వాళ్ళు, స్వామివారి కైంకర్యాలు చేసుకునేవాళ్ళు, స్వామివారి భక్తులు, భజనలు చేసుకునేవాళ్ళు, నిత్యం స్వామివారిని ఆరాధించేటువంటి వాళ్ళు, హిందూ మత దేవతల్ని ఆరాధించే వాళ్ళు ఒక సెక్షన్ ఉంటారు. మరొక సెక్షన్ ఏదైనా అవకాశం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు దండం పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏ మతాన్ని ఆచరించరు, వాళ్ళు ఏ పూజలు చేయరు, వాళ్ళు ఏం పెద్దగా పట్టించుకోరు. వీళ్ళు ఏంటంటే అంత సీరియస్గా ఉండరు, మత విషయాల పట్ల అంత సీరియస్గా ఉండే బ్యాచ్ కాదు ఇది. మరొకళ్ళు ఏంటంటే లాజిక్లు మాట్లాడుతూ ఉంటారు హేతువాదుల రూపంలో. దీనికి హేతు పద్ధతి ఏంటి, దానికి హేతు పద్ధతి ఏంటి, చెట్టుకెట్ట పూజిస్తారు, పుట్టకెట్ట పూజిస్తారు, రాయికెట్ట పూజిస్తారు, దాంట్లో దేవుడు ఎలా ఉంటాడు, ఇలాంటి లాజిక్లు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. కొంతమంది నాస్తిక సమాజం, వాళ్ళకంటే దేవుడు అంటే దేవుడు లేడంటారు వాళ్ళు. వాళ్ళు ఏ దేవుళ్ళని పూజించరు, అదొక రకమైన సమాజం. మరొక రకమైన వ్యక్తులు ఎవరంటే సెక్యులరిస్టులు. వీళ్ళు హిందువుల్లోనే ఉంటారు, హిందూ మత విశ్వాసాలని గౌరవించరు. పక్క మతానికి ఏదైనా ఇబ్బంది జరిగితే మాత్రం వచ్చేస్తారు హేతువాద సెక్యులరిస్టుల రూపంలో.
ఇలా మాట్లాడేటువంటి బ్యాచ్ కమ్యూనిస్టులు, నక్సల్బరీ ఉద్యమకారులు, వామపక్ష భావజాలం కలిగినటువంటి కొంతమంది వ్యక్తులు ఉంటారు. వీళ్ళు ఉండేది హిందువుల్లోనే కానీ వీళ్ళు హిందూ ధర్మం పైన లేదా సనాతన ధర్మం పైన ఏదైనా జరిగితే వాళ్ళు మాట్లాడరు, మాట్లాడితే అది తప్పుగా భావిస్తారు. మేము అదే కనుక ఇతర మతాల్లో ఏదైనా ఒక చిన్న ఇబ్బంది జరిగినా, ఇస్లాంలో కానీ లేకపోతే క్రైస్తవంలో కానీ వాళ్ళపైన ఏదైనా మతపరమైనటువంటి దాడులు జరిగినా, మతపరమైనటువంటి వివాదాలు ఏవైనా వచ్చినా వాళ్ళ కొమ్ము కాసి వాళ్ళకి అండగా నిలబడేటువంటి బ్యాచ్ ఈ బ్యాచ్ అంతా కూడా ఇలా జరుగుతూ ఉంటాయి. నేను అనేది ఏంటంటే ఎవరి అభిప్రాయాలు ఆడుకుండొచ్చు, తప్పేం కాదు. ప్రజాస్వామ్య దేశంలో మీ అభిప్రాయాలు మీకుండొచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని సమర్థించే వాళ్ళు, సనాతన ధర్మాన్ని సమర్థించే వాళ్ళు, హిందుత్వవాదులు, వీళ్ళు అందరూ ఉండొచ్చు. అందరం కూడా జనరల్గా ఎవరికైనా ఏమైనా ఇబ్బంది జరిగిందంటే మతాలకి కులాలకు అతీతంగా అందరూ స్పందించే వాళ్ళే. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్తున్నారు, నేను అన్ని మతాలని గౌరవిస్తాను, ఇస్లాంకి మా ఇబ్బంది వచ్చినా ఒక ఇస్లాంకు సంబంధించినటువంటి ఒక మత పెద్దల సమావేశంలో ఆయన ప్రత్యేకంగా చెప్పారు ఈ విషయాన్ని. మీరు నేను బీజేపీతో కలిసి ఉన్నారని మీరు ఏమైనా భయపడుతున్నారేమో, మీకేమైనా ఇబ్బంది జరిగితే, ఇస్లాం ధర్మాన్ని ఆచరించేటువంటి వ్యక్తులకి ఏదైనా ఇబ్బంది జరిగితే మీకు అండగా నేను ఉంటా, అవసరమైతే బీజేపీకి ఎదురు నిలబడటానికి కూడా నేను సిద్ధమే అని ధైర్యంగా ప్రకటించినటువంటి వ్యక్తి ఆయన. అంటే ఆయన మాట్లాడేటువంటి మాటలు కొంతమంది ఏమంటారు, చేగువీరాన్ని ఆరాధించడం దగ్గర నుంచి సనాతన ధర్మం దాకా వచ్చారు. చేగువీరాన్ని ఆదర్శంగా ఎందుకు తీసుకోకూడదు? చేగువీరా యొక్క ఆయన యొక్క పోరాట పటిమని పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తిగా తీసుకున్నారు, దాంట్లో తప్పే ఉంది. చేగువీరాన్ని ఆరాధించే వ్యక్తి అంటే చేగువీరా ఆ యొక్క పోరాట తత్వాన్ని ఆరాధిస్తే, ఆయన ఒక గొప్ప ఆ లీడర్గా ఆయన గుర్తిస్తే హిందూ సనాతన ధర్మాన్ని ఆచరించకూడదా? ఇదేంటో నాకు అర్థం కాదు. ఆ వ్యక్తిలో ఉన్న క్వాలిటీస్ని బట్టి ఆ వ్యక్తిని గొప్ప వ్యక్తిగా చెప్పారు, తప్పే ఉంది దాంట్లో. అంటే ఆయన యొక్క భావజాలాన్ని అప్రిసియేషన్ చేయటం తప్ప. గద్దర్ గారు కూడా వామపక్ష భావాలు కలిగినటువంటి ఆయన వెంకటేశ్వర స్వామి వారికి మొక్కారు, మోకరిల్లి దండం పెట్టారు, దానికి ఏముంటుంది? ధర్మం అనేది ఇవాళ వీళ్ళు అన్ని మాట్లాడుతున్నటువంటి మాటల్లో ఎక్కడా కూడా ఒకదానికి పవన్ కళ్యాణ్ గారు క్రమంగా ఎక్కడ మాట్లాడినా ఆయన ఉపన్యాసాలను ఫాలో అవుతూ ఉంటే ఎక్కడో అక్కడ ఒక ఉపన్యాసం ఆయన ఎప్పుడు కూడా దారి తప్పి మాట్లాడలా, ఆయన ఎప్పుడు కూడా ఒకసారి ఒక మాట ఇంకోసారి ఇంకొక మాట మాట్లాడలా. ఆయన ఎప్పుడు మాట్లాడినా ధర్మం గురించి మాట్లాడుతున్నారు. ఆయన భారత్ మాతాకి జై అంటారు, జై హింద్ అని మాట్లాడతారు. దాంట్లో ఆయన ఉపన్యాస ధోరణి మొదటి నుంచి చివరి దాకా ఒకేలాగుంది. కొంతమందికి వేరేలాగా ఎలా కనబడుతుందో అర్థం కానటువంటి విషయం.
అంటే విమర్శ చేయటం కోసం ఎక్కడో ఆయన ఏదో ఒక మాట మాట్లాడితే ఆ క్లిప్పింగు, ఇంకో చోట ఏదో ఒక మాట మాట్లాడితే ఆ క్లిప్పింగు, ఇవన్నీ తీసుకొచ్చి ఒక చోట జత చేసి ఈయన మాటలు అట్లా మాట్లాడేటట్టు మాట్లాడాడు. ఎవరైనా ఏ వ్యక్తి అయినా ఆయా సందర్భాల్లో దానికి అనుగుణంగా ఒక మాట మాట్లాడతారు. దాన్ని అన్నిటికీ సంబంధం లేకుండా అక్కడ మాట్లాడింది ఇక్కడ మాట్లాడింది ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా వాటన్నిటిని ఒక చోట పెట్టి టెక్నాలజీ అందుబాటులో ఉంది కదా అని చెప్పి వాటిని ప్లే చేసి, ఇదిగో ఆ రోజు ఈ మాట మాట్లాడాడు, ఈ రోజు ఈ మాట మాట్లాడారు, ఈ రోజు ఈ మాట మాట్లాడాడు, ఆయన ఎక్కడ అవసరమైతే అక్కడ ఇలా మాట్లాడటం ఇది ఎంతమేరకు సమంజసం? ప్రతి వ్యక్తి కూడా ఒక రాజకీయ నాయకుడు ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు, అనేక సమావేశాలకు హాజరయ్యేటప్పుడు ఆయా సమావేశంలో ఆయా సందర్భాన్ని బట్టి ఆయన ఉపన్యాసం ఉంటుంది. దానికి అనుగుణంగా వాళ్ళు మాట్లాడతారు, దాంట్లో తన అభిప్రాయాలు చెప్తారు. అక్కడ చెప్పిన అభిప్రాయానికి ఇంకో చోట చెప్పిన అభిప్రాయానికి ఇంకో చోట చెప్పిన అభిప్రాయానికి ఆ సందర్భం వేరు, ఈ సందర్భం వేరు, ఈ సందర్భం వేరు. వీటన్నిటినీ కలిపి ఆయన ఒక ఐడియాలజీకి ఎలా క్రియేట్ చేస్తారండి? అది ఎట్లా సాధ్యం అవుతుంది?